Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను పెరుగులో ఉడకబెట్టి కాకరకాయ కారం ఎలా చేశానో చూపిస్తున్నాను రండి. ఎంత టేస్ట్గా ఉంటుందంటే సూపర్ అనమాట, చాలా బాగుంటుంది. ఈ కాకరకాయలు కారం ఎలా తయారు చేశానో చూపిస్తా. ఇవ్వండి. ముందుగా కాస్తంత పెరుగు, పసుపు, ఉప్పు వేసి కాకరకాయలని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మీడియం సైజు, అట్లా బాగా ఎక్కువ కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా ఉడకబెట్టాను. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకున్నాను. సరిపడా ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడెక్కాలన్నమాట. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇంక ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు వేస్తున్నాను. నేను ఇంకెక్కడ మిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ తాలింపు గింజలు కానీ వేయలేదు, డైరెక్ట్గా కాకరకాయలే వేస్తున్నాను అనమాట. ఇదిగోండి. ఇంకా వీటిని మనం బాగా దోరగా వేయించుకోవాలన్నమాట. అసలు కమ్మట వాసన వస్తుందండి. ఆ కాకరకాయలు ఉడకబెట్టినవి అయినా అలా తినొచ్చు, మనం తినలేం కానీ చాలామంది తింటారు. నేను కూడా అప్పుడప్పుడు కొంచెం ఒక రవ్వ ఒక ముక్క తింటానన్నమాట. బాగుంటుంది ఆ టేస్టు, ఉప్పుప్పగా పుల్ల పుల్లగా పెరుగులో ఉడుకుద్ది కదా. చాలామంది మనం వాటిని డ్రై చేసి ఆరబెట్టుకొని డబ్బాలో కూడా స్టోర్ చేసుకోవచ్చు అనమాట ఈ కాకరకాయ ముక్కలు. తర్వాత మనం అన్ సీజన్లో ఇప్పుడు చెట్లకు కాసేవాళ్ళం, మేము అంతే చేసేవాళ్ళం. మా చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు అంతే చేసేవాళ్ళు. ఇప్పుడంటే కాకరకాయలు ఎప్పుడంటే అప్పుడు దొరుకుతున్నాయి, కానీ అమ్మమ్మ వాళ్ళ టైంలో కాకరకాయ ఒరుగులు అనేవాళ్ళు. వాటిని చేసి మనం కాకరకాయ ఫ్రై చేయబోయే ముందు ఏం చేసేవారంటే వేడి నీళ్ళల్లో కాసేపు నానబెట్టేవాళ్ళు, మెత్తబడేయి. ఆ ముక్కల్ని కాకరకాయ కారం చేసుకొని తినేవాళ్ళు. చాలా అంటే చాలా టేస్ట్ అనమాట. ఇదిగోండి, ఇట్లా బాగా వేగినాయి కదా. ఈ లోపల మనం ఏం చేద్దామంటే స్టవ్ అయితే కట్ చేసుకొని కారం ప్రిపేర్ చేసుకుందాం. ఏగినాయి, బాగా ఫ్రై అయినాయి కాకరకాయ ముక్కలు. స్టవ్ కట్టేసాను. కారం ఎలా ప్రిపేర్ చేయాలో, కారానికి ఏమేం కావాలో చూస్తాను, చూపిస్తాను రండి. అదిగోండి, కరివేపాకు పక్కన పెట్టుకున్నాను. కారం సరిపడా, అవి కొంచెం ముక్కలే కాబట్టి నేనైతే చాలా తక్కువ వేసాను, ఒక మూడు స్పూన్లు వేసాను కారం. ఇంకా అలాగే ఉప్పు వేస్తున్నాను. అదిగోండి, సాల్ట్ కూడా మూడు స్పూన్లు కారానికి ఒక స్పూనున్నర అయితే సాల్ట్ వేసాను. ఇంక ఇప్పుడు ఎల్లిపాయలు, చిన్న ఎల్లిపాయలు. అసలు ఈ చిన్న ఎల్లిపాయల్లోనే ఉంటుందండి కాకరకాయ కారం అంతా కూడా టేస్టు. కాస్తంత కరివేపాకు, చూసారు కదా తాజా కరివేపాకు. కాకరకాయలు కూడా ఇక్కడేనండి, నేను గుంటూరు తీసుకెళ్ళాను అమ్మాయి వాళ్ళ కోసం. ఇక్కడ మా ఊళ్ళో దొరికినాయి. కాస్త జీలకర్ర వేసాను. ఇంకా ఇప్పుడు కాస్తంత బెల్లం వేస్తున్నాను. బెల్లం పొడిది, ఆర్గానిక్ అనుకుంటా, అమ్మాయి వాళ్ళ ఇంట్లోది. ఇంక ఇప్పుడు వీటిని మిక్సీ పడదాము.
అసలు చాలా టేస్ట్ అండి. అప్పట్లో అలా చేసేవాళ్ళు అమ్మమ్మ వాళ్ళు, కాకరకాయ ఒరుగులు అనేవాళ్ళు వాటిని. ఎంత బాగుండేదండి. ఆ వేడి నీళ్ళల్లో నానబెట్టుకొని చక్కగా. మరి అప్పట్లో పురుగు మందులు కూడా కొట్టేవాళ్ళు కాదండి. ఎంత హెల్దీ ఫుడ్డు కదా. ఇప్పుడు ఎంతమందిని తింటున్నాము ఇట్లాగా. అట్లా చేసుకొని మామిడికాయ ఒరుగులు చేసేవాళ్ళు, దోసకాయ ఒరుగులు చేసేవాళ్ళు అప్పట్లో. మిక్సీ అయితే పట్టేశాను, అదిగోండి చూసారుగా. ఇంకా కలిపెట్టుకుందాం, ఎందుకంటే మంట ఉంటే కారం నల్లబడిపోయిద్ది. అందుకే ఎప్పుడైనా స్టవ్ కట్టేసుకొని కొంచెం ముక్కలు ఆరాక మనం ఈ కారం కలుపుకుంటే అంత బాగుంటుంది అనమాట కాకరకాయ కారం. అసలు రవ్వ బెల్లం వేసాం కదా, ఎంత టేస్ట్గా ఉందో. మీరే కూడా ఇలా ట్రై చేసి చూడండి. సూపర్ టేస్టీతో కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయింది మంచిగా. చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే. అలాగే ఒక మంచి కామెంట్ పెట్టండి. కాకరకాయ కారం అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. నేను తర్వాత అన్నంలో కూడా తిన్నానండోయ్, బాలే బాగుంది కాకరకాయ కారం, ఏమ టేస్ట్.